मुल्क में अपने आज़ादी जिंदगी गुजारे और बेनिडर होकर, बेखौफ होकर जिंदगी गुजारे, ये तौफीक अता फरमा। ऐ रब्बुल इज़्ज़त, ऐ रब्बुल इज़्ज़त, हमारी दुनिया की जिंदगी को संवार दे, खबर की मंजिल को आसान फरमा दे, आखिरत की मंजिल को आसान फरमा। अल्लाह रहीम कुल्ली बलाई फिल अज़ाब आखिरत। दुनिया में भी सुरख़रू फरमा और हशर के मैदान में सरकार दो जहां सल्लल्लाहु अलैहि वसल्लम की शफ़ाअत नसीब फरमा। हमारी दुआओं को तेरे प्यारे हबीब करीम अहमद मुस्तफ़ा मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में कबूल फरमा। आमीन बिरहमतिका या अरहमर राहिमीन। अल-फातिहा। अल्लाहु अकबर, अल्लाहु अकबर, वलिल्लाहिल हम्द। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
3.
इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना मुहम्मद। इसके गैब से मदद फरमा। मज़लूम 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 फ़लस्तीन के बच्चों पर, औरतों पर, मर्दों पर रहम फरमा, करम फरमा।
సెకండ్ హమాస్ సెమీలో సెకండ్ వస్తుంది.
ఉండాలని అల్లాని కోరుకుంటున్నాను. ఈరోజు నేను, మంత్రివర్యులు రామనారాయణ గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ మేయర్ అజీజ్ గారు, కూడా మాజీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు అంతా ఇక్కడికి వచ్చి యాక్చువల్గా ఈ బారాషహీద్ దర్గా దగ్గర ఈ యొక్క అల్లా యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. అయితే 2014-19 దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు, మేయర్గా అజీజ్ ఉన్నప్పుడు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. ఈ యొక్క ఒక ఘాటు కానీ, ఇక్కడ యాక్చువల్గా ఒక బిల్డింగ్ కట్టడం కానీ, టాయిలెట్స్ పర్మనెంట్గా యాక్చువల్గా మహిళలకు వాళ్ళకి స్నానాలు చేయడానికి సపరేట్గా ఏర్పాటు, అదేవిధంగా రోడ్లు చాలా చక్కగా చేశాం. అయితే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. రాబోయే 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను కానీ మన మంత్రి రామనారాయణ గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, శ్రీధర్ రెడ్డి గారు ఎంపీ గారు అందరం కలిసి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారిని అడిగి ఇప్పుడు కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసి వన్ ఆఫ్ the best ప్లేస్గా చేస్తామని అందరికీ తెలియజేస్తాం. Thank you.
బక్రీద్ పండుగ శుభ సందర్భంలో ముస్లిం మైనారిటీ సోదరులకు, వాళ్ళ కుటుంబాలకు, ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జిల్లాలో సీనియర్ మంత్రి అయినటువంటి పొంగూరు నారాయణ గారు, మా అజీజ్ బాయ్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాము.
నువ్వు డౌన్ చేయి, లోగోలు డౌన్ చేయి. భక్తాను
నా మేడ గేసున్నారు.
ఈ పండుగ శుభ సందర్భంలో వారందరికీ మేలు కలగాలని, అల్లా వారందరికీ కూడా మేలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఇతను లోగో సరేను, ఇతను ఫీడు సరేను.
గతంలో అనేక సందర్భాల్లో బక్రీద్ నమాజుల్లో ఈ యొక్క ఈద్గా ప్రాంతానికి వచ్చి ఇక్కడ అనేక సార్లు ప్రార్థనలు చేశాం. బారాషహీద్ దర్గా ఉత్సవాల్లో కూడా అనేక సందర్భాల్లో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా మా కుటుంబంలో ఆనం వివేకానంద రెడ్డి గారికి ముస్లిం సోదరుల పట్ల, ఆ కుటుంబాల పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉండేది. ఈ యొక్క డెవలప్మెంట్లో ఆయన పాత్ర మొదట్లో చాలా ఉండేది. అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి నిధులు కూడా మంజూరు చేయించడం కూడా జరిగింది. తర్వాత అజీజ్ బాయ్ గారు మేయర్ గారు రావడం, నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా రావడం, ఇంకా దీన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశాలు మెరుగుపడ్డాయి. ఈరోజు ఇంకా కూడా చేయాల్సింది ఉంది. గతంలో ప్రారంభించిన అభివృద్ధి కార్యక్రమాలు అలాగే నిలిచిపోయి ఉన్నాయి మధ్యలో. ఇవాళ అందరం కలిసి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరింత అభివృద్ధి ఈ యొక్క బారాషహీద్ దర్గా ప్రాంతాన్నంతా, ఈ ఈద్గా ప్రాంతాన్నంతా కూడా ముస్లిం మైనారిటీ సోదరులకు భవిష్యత్తులో మరింత మెరుగైనటువంటి వసతులు, సేవలతో చేయడం, అభివృద్ధి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి తరఫున, ప్రభుత్వం
కేబుల్ రావట్లేదు చూడు, ఎంత టైట్ నీదే కదా చూడ, చూడు టైట్ ఉంది.
ఓ ఉండే ఇప్పుడు లాగబాక.
తరఫున, మా అందరి తరఫున బక్రీద్ శుభాకాంక్షల్ని సోదరులకు, సోదరీమణులకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
ముస్లిం సోదరులు సోదరీమణులతో నేను కూడా భాగస్వామిగా రంజాన్ జరుపుకున్నాము. ఈరోజు ఎంపీగా గెలిచి బక్రీద్ పండుగ దర్గా కాడికి వచ్చి చాలా సంతోషంగా ఉంది. ముస్లిం సోదరులు సోదరీమణులతో అందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అట్నే ఈ దర్గా, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలో జరిగింది. ఆ తర్వాత ఒక రూపాయి కూడా దీని మీద పెట్టిన పాపం ఖచ్చితంగా మీరు చూస్తారు. ముస్లిం సోదరులు సోదరులు అందరికీ చెప్తున్నాను, ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏదున్నా కావాలన్నా మీకు ఈరోజు నారాయణ సారు మంత్రివర్యులుగా మన జిల్లాకి మనకి ఇచ్చారు.
ఏంటి నా భక్తన్న ఎత్తుకుపోయాడు మూత్ర పెట్టేసుకుని భక్తన్న.
ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటున్నాను. అట్నే మన జిల్లాకి ఇద్దరు మంత్రులు ఇచ్చున్నారు, ఇది కూడా మన అదృష్టం. మన రామనారాయణ రెడ్డి గారు బాగా అనుభవం ఉన్న వ్యక్తి, మనకి ఇద్దరు రావడం ఖచ్చితంగా జిల్లా కూడా అభివృద్ధి చెందుతుందని.